ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ వాక్యము ధ్యానించుచుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడి నీ వాక్య ప్రకారం మేము జీవించే కృప మాకు అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనము. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనము. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనమును చెప్పుచున్నది. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే దీనుల గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. దీనులకు ఉన్నటువంటి గొప్పతనం ఏంటి? దీనులను దేవుడు ఏ విధంగా చూస్తూ ఉన్నాడు? దీనుల పట్ల దేవునికి ఉన్నటువంటి ప్రణాళిక ఏంటి అనేది ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోగలుగుతూ ఉన్నాం. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు ఏం చేస్తాడంట? కృప అనుగ్రహించును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క కృపను పొందుకోవాలి అంటే, దేవుని యొక్క ప్రేమను మనం పొందుకోవాలి అంటే మనము దీనులుగా ఉండాలి. ఎప్పుడైతే మనం దీనులు దీనత్వం కలిగి జీవిస్తూ ఉన్నామో అప్పుడు దేవుని యొక్క కృపను మనము పొందుకుంటాము. దేవుని యొక్క కృప వారికి అనుగ్రహించబడుతుందని ఏం చెప్తున్నాయంటే లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి, అనగా వాక్యాలు తెలియచేస్తూ ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథములో రాయబడిన విషయాలలో దీనుల గురించి ఏవి రాయబడిందంటే దీనులకు కృప అనుగ్రహించును. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి దేవుని యొక్క కృపను మనం పొందుకోవాలి అంటే మనము దీనత్వాన్ని కలిగి ఉండాలి, దీనులుగా జీవించాలి. అయితే దీనులుగా జీవించటం అంటే ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే దేవుని వాక్యాను ప్రకారం మనం జీవించినప్పుడు, దేవుని మాట ప్రకారం మనం జీవించినప్పుడు మనము దీనులము. ఎందుకంటే ఈ లోకంలో మనం గమనించినట్లయితే ఎవరైతే నేను అనేటువంటి అహంకారపూరితమైన ధోరణితో మాట్లాడుతూ ఉంటారో, నేను అనేటువంటి అహంకారాన్ని కలిగి ఉంటారో వాళ్ళందరినీ ఏమంటామంటే అహంకారులు అంటారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు అహంకారులను ఎదిరించి, అంటే లోకంలో ఎవరైతే అహంకారము కలిగి నేను అనేటువంటి అహంకారము కలిగి వాళ్ళు జీవిస్తూ ఉన్నారో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి దాన్ని తీసివేసి వాళ్ళని ఎదిరించి ఎవరికి కృప చూపిస్తాడంటే దీనులకు కృప చూపిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్నటువంటి మనము దీనత్వము కలిగి జీవిస్తూ ఉన్నామా అంటే దేవునికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటే నేను కాదు దేవుడే నన్ను నడిపిస్తున్నాడు, నేను కాదు దేవుడే నాకు సహాయం చేస్తున్నాడు, నా జ్ఞానం కాదు దేవుని జ్ఞానము, నా మాటలు కాదు దేవుని మాటలు, నా ప్రేమ కాదు దేవుని ప్రేమ. అంటే మన జీవితంలో ప్రతి విషయంలో దేవుణ్ణి ఎప్పుడైతే ఆధారము చేసుకుంటామో అప్పుడు మనం ఎవరు అంటే దీనులము. మన జీవితంలో ఆయన్ని ఎక్కువ చేస్తూ ఉండు, ఆయన మహిమపరుస్తూ ఉన్నామో, మనల్ని మనం తగ్గించుకుంటూ ఉంటామో అప్పుడే మనము దీనులము. ఈ దీనత్వం కలిగి ఉండటం వల్ల ఉపయోగం ఏంటని మనం ఆలోచిస్తూ ఉంటే దీనులకు కృప అనుగ్రహించును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క కృపను మనం పొందుకోవాలి అంటే మనము దీనత్వాన్ని కలిగి ఉండాలి. దీనత్వం మనకి ఏంటంటే మనల్ని మనము తగ్గించుకోవటము, దేవుని నామాన్ని గొప్ప చేయటము. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న మనమందరము కూడా దీన స్వభావాన్ని కలిగి దీనులుగా ఉంటూ దేవుని యొక్క కృపను పొందుకోవటానికి, దేవుని యొక్క ప్రేమను పొందుకోవటానికి మనం సిద్ధపడి ఉండాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తామని నట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ యొక్క కృపను గురించి మాతో మాట్లాడ. అవును ప్రభువ, దీనులకు కృప అనుగ్రహిస్తానన్నావు. మేము దీనత్వము కలిగి నీ యొక్క కృపను పొందుకుని ఈ లోకంలో జీవించే కృప మా అందరికీ దయచేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.